హాయ్ అండి, కాకరకాయ అంటే చేదు అని చాలామంది తినరు, కానీ ఈ వీడియో చివరి వరకు చూస్తే మీరు తప్పకుండా ట్రై చేస్తారు. కాకరకాయ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా కాకరకాయలు తీసుకొని పైన పీల్ తీసి మధ్య భాగాన ఓపెన్ చేసి అన్నీ బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక బౌల్లో చింతపండు, కాకరకాయ ముక్కలు, ఒక గ్లాస్లోకి పెరుగు వేసుకొని చిలకట్టుకొని ఇలా వాటర్ పోసుకోవాలి. అలానే ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకూడదండి, కొద్ది వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. అప్పుడే చేదు అనేది రాకుండా ఉంటుంది. సో ఇలా బాగా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. చూసారుగా, ఇప్పుడు బాగా ఉడుకుతుందిగా. అటు సైడ్ ఇటు సైడు తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఈ వాటర్తోనే కాకరకాయ అనేది బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఈ kakarakaya fry అనేది డయాబెటిస్ ఉన్న వాళ్ళు, వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు బెస్ట్ హెల్త్ రెసిపీ అండి. చూసారు కదా, వాటర్ అన్నీ బాగా ఇమిరిపోయాయి. ఇప్పుడు ఈ కాకరకాయ ఫ్రైకి అనేది పౌడరు రెడీ చేసుకుందాము. వెల్లుల్లి, ఇక్కడ కొబ్బరి పొడి వేస్తున్నానండి. కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. కారము, అలానే పప్పులు, ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. జీలకర్ర, ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు కాకరకాయ ముక్కలు ఉంటుంది కదా, దానిపైన ఉండే లేయర్ అంతా తీసేసుకొని ఇప్పుడు ఆయిల్లో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఈ kakarakaya fry తినడం వల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేస్తుంది, అలానే రక్తాన్ని శుద్ధి చేస్తుంది, ఇమ్యూనిటీ కూడా పెంచుతుంది, అలానే జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత చూసారా, కాకరకాయ అనేది గోల్డెన్ కలర్గా మారింది. సో అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ కాకరకాయని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. సో ఇప్పుడు అవన్నీ తీసేసుకుంటున్నాను సైడ్కి. మొత్తం ఇలా అన్నీ ఆయిల్లో వేయించుకొని సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే కడాయి తీసుకొని మనం ముందుగా వేయించుకున్న కాకరకాయ ముక్కల్లో ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిలే పోసుకోవాలండి. కొద్దిగా పోసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మినప్పప్పు, అలానే శనగపప్పు, ఆవాలు, అలానే కరివేపాకు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి.
ఇప్పుడు కాకరకాయ ముక్కలు ఉంటాయి కదా, ఆ ముక్కల మధ్యలో ఇప్పుడు మనం సిద్ధం చేసుకున్న పౌడర్ని అంతా నింపి బాగా ప్రెస్ చేసుకొని మొత్తం అన్నీ సైడ్ పెట్టుకోవాలండి. ఇలా చూపించిన విధంగా చూసారా, ఆ పౌడర్ని బాగా నింపి ఇలా ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. మనము ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత పౌడర్ అనేది మిగులుతుందండి, దాన్ని అలానే పెట్టేసుకోవాలి. పోపులో వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ ఆనియన్స్ గోల్డెన్ కలర్గా మారాయి. ఇప్పుడు మనము ముందుగా సిద్ధం చేసుకున్న కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకుందాం ఒక్కొక్కటే. ఈ కాకరకాయ ఫ్రైని డయాబెటిస్ ఉన్నవాళ్ళు ఈ రెసిపీని వారానికి రెండు సార్లు తప్పకుండా ట్రై చేయాలండి. చూస్తున్నారుగా, ఇలా మొత్తం అన్నీ పెట్టేసుకోవాలి. పెట్టేసి ఈ కాకరకాయ ముక్కలను అటు సైడు ఇటు సైడు తిప్పుకోవాలండి. ఈ కాకరకాయ ముక్కలు బాగా ఉడికిన తర్వాత బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందండి. చూసారు కదా, ఈ మిగిలిన పౌడర్ కూడా వేసేసుకొని కలుపుకోవాలి. మనకి ఇక్కడ ఆయిల్ అనేది ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తుంది కదా, ఈ పౌడర్ వేసాక మొత్తం అంతా పీల్చేస్తుందండి ఈ కాకరకాయ అనేది. ఈ పౌడర్ వేసాక మనము లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. చూస్తున్నారుగా, ఇలా చేసుకుంటే చేదు మాట మర్చిపోతారు, అలానే రుచిని మాత్రము గుర్తు పెట్టుకుంటారండి. kakarakaya fry అయితే రెడీ అండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.